Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో 1969 మే మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు అద్భుత చికిత్స. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొన్ని శక్తులు ఇతరులకు మేలు చేసి తనకు కీడు తెచ్చిపెడతాయి. అందుకు నిదర్శనంగా నీకు సుమంతుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కామాఖ్య నగరాన్ని పరిపాలించిన కామపాల మహారాజుకు ఒకప్పుడు భయంకరమైన చర్మ వ్యాధి సంప్రాప్తమై ఎలాంటి చికిత్సలకు లొంగకపోయింది. నయం కాకపోగా వ్యాధి వృద్ధి చెందుతూ వచ్చింది. ఈ వ్యాధి ఎవరి వల్ల నివారణ కాదని కామపాల మహారాజుకు బెంగ పట్టుకున్నది. తన రోగాన్ని నయం చేసిన వారికి తన అర్ధరాజ్యం ఇస్తానని ఆయన దేశదేశాల చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని వంగదేశీయుడైన వైద్యుడొకడు సుమంతుడు అనేవాడు కామాఖ్య నగరానికి వచ్చి రాజును చూసి ఆయన వ్యాధిని పరీక్షించి, మహారాజా, ఈ వ్యాధిని నేను అతి శీఘ్రంగా నివారణ చేయగలను అన్నాడు. ఎంతకాలం చికిత్స పొందాలి? ఏమేమి ఔషధాలు తీసుకోవాలి? ఎంత ఖర్చవుతుంది? నాకు లేనిపోని ఆశలు కల్పించక నిజం చెప్పు అన్నాడు కామపాలుడు. తమరు ఏ ఔషధము తీసుకోనవసరం లేదు. నేను చెప్పిన ప్రకారంగా వ్యాయామం చేస్తే చాలు. అదైనా ఒక్కపూటే, మర్నాటికల్లా వ్యాధి ఉండదు అన్నాడు సుమంతుడు. ఎన్ని మాత్రలు మింగినా, ఎన్ని కషాయాలు తాగినా లొంగని మొండి వ్యాధి ఒక్క పూట వ్యాయామం చేయటం వల్ల ఎలా పోతుందో రాజుకు అర్థం కాలేదు. నువ్వు చెప్పే ఈ వ్యాయామం ఎప్పుడు ప్రారంభించాలి అని అడిగాడు. రేపు ఉదయమే నేను తమ దర్శనానికి వస్తాను. అప్పుడే నేను చెప్పే విధంగా తమరు వ్యాయామం చేద్దురుగాని అని సుమంతుడు రాజు వద్ద సెలవు పుచ్చుకుని రాజు ఏర్పాటు చేసిన బసకు వెళ్ళిపోయాడు. అతను ఆ రోజు ఒక వడ్రంగిని పిలిపించి బరువైన గద ఒకటి కొయ్యతో తయారు చేయించి దాని పిడిలో డొల్ల చేసి అందులో ఏదో ఒక ఔషధం పెట్టి పిడి గదకు అమర్చాడు. మర్నాడు ఉదయమే అతను ఆ గద తీసుకుని రాజుగారి వద్దకు వచ్చి, మహారాజా, మీరు వెంటనే ఈ గదతో వ్యాయామం ప్రారంభించండి అన్నాడు. రాజు అలాగే చేశాడు. కొంతసేపటికి రాజు శరీరం చెమట పట్టింది. మరికొంతసేపటికి రాజు శరీరం నుంచి చెమటలు ధారలు కట్టి కారసాగాయి. ఇంకా ఆపండి అని సుమంతుడు రాజుని తీసుకుపోయి చక్కగా స్నానం చెయ్యించి పడుకొని నిద్రపోమ్మన్నాడు. రాజుకు ఒళ్ళు తెలియని నిద్ర పట్టింది. ఆయన మర్నాడు ఉదయం దాకా అలాగే నిద్రపోయాడు. లేచి చూసుకునేసరికి ఒంటిన ఎక్కడా ఒక్క మచ్చలేదు. తన శరీరం మేలిమి బంగారు ఛాయతో మెరిసిపోతుండడం చూసుకుని రాజు ఆనందంతో పరవశుడైపోయాడు. ఆయనకు పునర్జన్మ ఎత్తినట్టు అనిపించింది. మర్నాడు రాజు సుమంతుణ్ణి తన దర్బారుకు పిలిపించి, వైద్యుడా, నీ చికిత్స అమోఘం. నువ్వు సాక్షాత్తు ధన్వంతరివి గాని మామూలు వైద్యుడివి కావు. ఔషధ ప్రయోగం లేకుండా నాకు ఎలా చికిత్స చేశావు? మాకందరికీ తెలుసుకోవాలని ఉన్నది అన్నాడు. ఔషధ ప్రయోగం చేశాను మహారాజా. మీరు నిన్న వ్యాయామం చెయ్యటానికి ఉపయోగించిన గద పిడిలో ఔషధం పెట్టాను. అది ఆ పిడికొండ మీ శరీరంలోనికి చెమట ద్వారా ప్రవేశించి మీ వ్యాధిని నిర్మూలించింది. అంత గాఢమైన మందును మరే విధంగా శరీరంలో ప్రవేశపెట్టినా ప్రాణాపాయం కలగవచ్చు. అంతకన్నా సాధువులైన ఔషధాలకు తమ జబ్బు లొంగేది కాదు అన్నాడు సుమంతుడు. అద్భుతం! నీకేం కావాలో కోరుకో. నా వ్యాధి నయం చేసిన వారికి అర్ధరాజ్యం ఇస్తానన్నాను. కావాలంటే ఈ క్షణాన్ని ఇచ్చేస్తాను అన్నాడు రాజు. మహారాజా, నేను ఒంటరిగాణ్ణి, వైద్యం చేసుకునేవాణ్ణి. తమరిచ్చే అర్ధరాజ్యం నేనేం చేసుకుంటాను? తమ అనుగ్రహం ఉంటే నాకంతే చాలు అన్నాడు సుమంతుడు. రాజు సుమంతుణ్ణి తన అంతరంగికుల్లో ఒకడిగా దగ్గర ఉంచుకుని తన తమ్ముణ్ణి చూసినట్టు చూసుకుంటూ ఎంతో ప్రేమగా పాలించసాగాడు. ఇలా కొన్నాళ్లు గడిచాక ప్రధానమంత్రి రాజుతో ఏకాంతంగా, మహారాజా, తమకు హితవుగాని సలహా ఒకటి ఇవ్వదలిచాను అన్నాడు. ఏమిటా సలహా అని రాజు మంత్రిని అడిగాడు. ఈ వైద్యుణ్ణి ఇలా నెత్తికెక్కించుకోవడం చాలా అపాయకరం. అతన్ని తక్షణం పంపేయండి అన్నాడు మంత్రి. మీరు చెప్పే మాటకు అర్థం లేదు. అతను నాకు చేసిన మేలు మరువరానిది. అతని రుణం ఏం చేసినా తీరదు. ఇలాంటి సలహాను మరెన్నడూ ఇవ్వకండి అని రాజు కటువుగా మంత్రిని మందలించాడు. మరి కొంతకాలం గడిచాక మంత్రి రాజుకు మళ్ళీ అదే సలహా ఇచ్చాడు. మీరు సుమంతుడి పైన ఎందుకలా పగబట్టారు? అతను మీకేం అపకారం చేశాడు అని రాజు మంత్రిని అడిగాడు. అతను నాకేమీ అపకారం చెయ్యలేదు. నేను ఆలోచిస్తున్నది మీకు జరిగే అపకారం గురించి. మీరు మామూలు మనిషి కాదు. ఒక రాజ్యం మీ మీద ఆధారపడి ఉన్నది. ఔషధం ఎలా వచ్చినది తెలియరాకుండా భయంకరమైన వ్యాధిని నయం చేయగలవాడు అంత అవలీలగాను విషప్రయోగం చెయ్యగలడు. అతను ఈనాడు మంచివాడే కావచ్చు. రేపు అతనిలో రాజ్యకాంక్ష పుట్టుకు రావచ్చు. లేదా మన శత్రువులు అతన్ని ప్రలోభపెట్టి అతన్ని తమ చారుడుగా ఉపయోగించుకుని మీ ప్రాణానికి ప్రమాదం తీసుకురావచ్చు. అతని వల్ల ఎటువంటి ప్రమాదం రావటానికి అవకాశం ఉందో మీరు ఆలోచించుకోవచ్చు. ఇలా హెచ్చరించడం మంత్రినైన నా విధి అనుకుని తమతో ఈ మాట అన్నాను. ఇందులో నా స్వార్థం అంటూ ఏమీ లేదు అన్నాడు మంత్రి. మంత్రి మాటలలో రాజుకు వెంటనే విశ్వాసం కుదరలేదు. కానీ అతను అన్న దానిలో నిజం ఉన్నట్టు స్పష్టమయ్యింది. నిజానికి సుమంతుడు తన ప్రాణం తీయదలుచుకుంటే అతన్ని అడ్డడం ఎవరి తరమూ కాదు. అతను అర్ధరాజ్యం ఇస్తానంటే వద్దనేశాడు. పూర్తి రాజ్యం కాజేసే శక్తి అతనుకు ఉన్నది.
ఈ వైద్యుడు తనను నమ్మించి ప్రాణం తీయడని ఏమిటి? అనుమానం ఒకసారి రాజు మెదడులో ప్రవేశించాక సుమంతుడి ప్రవర్తన అంతా అనుమానంగానే కనబడింది. అతన్ని ఇంతకాలం చేరదీసి ఇప్పుడు వెళ్ళగొట్టేస్తే ఇందుకు బలమైన కారణం చెప్పాలి. నిజంగా బలమైన కారణం చూపితే సుమంతుణ్ణి తాను క్రూరంగా శిక్షించడం మేలు కాని పంపించెయ్యటం నిరర్థకం. అతన్ని శత్రువుగా చేసుకుని బతికే ఉండనివ్వటం కూడా అపాయకరమే. అందుచేత రాజు సుమంతుణ్ణి చంపేయ నిశ్చయించాడు. ఈ మాట మంత్రితో అంటే అతను చాలా శక్తిమంతుడు. మీరు అతన్ని ఏమి చెయ్యదలుచుకున్నా అతనికి ముందు తెలియనివ్వకుండా చెయ్యండి. అతన్ని చంపటం అన్యాయమే అయినా మీ క్షేమము రాజక్షేమము కోసం ఆలోచించి అలాంటి అన్యాయం చెయ్యక తప్పదు అన్నాడు మంత్రి. ఆ రోజు అర్ధరాత్రి వేళ రాజు తన భటులను సుమంతుడి ఇంటికి పంపి అతన్ని ఉన్న పాళంగా తన రహస్య మందిరానికి రప్పించాడు. నిద్రపోతున్న వాణ్ణి నిర్బంధంగా రప్పించారు, కారణమేమిటి అని సుమంతుడు రాజుని అడిగాడు. నిన్ను వెంటనే చంపేయ నిశ్చయించాను. నీ తల తీయటానికి తలారి సిద్ధంగా ఉన్నాడు అన్నాడు రాజు. నేను చేసిన ద్రోహం ఈ దండనకు కారణం అని సుమంతుడు అడిగాడు. నువ్వు చెయ్యబోయే ద్రోహానికిది శిక్ష. నరమానవుడికి తెలియకుండా నా శరీరంలోనికి ఔషధాన్ని పంపినవాడివి అలాగే విషాన్ని పంపలేవా? నీ వల్ల నాకు ఏ క్షణానైనా ప్రాణాపాయం ఉన్నది. అందుచేత నీ తల తీస్తేనే గాని నేను నిశ్చింతగా ఉండలేను అన్నాడు రాజు. తమకు నేను బతికి ఉండటం బాధాకరమైతే సంతోషంగా నా ప్రాణాలు బలి పెడతాను. ఈ అవకాశాన్ని వినియోగించి మీకు ఒక గొప్ప మంత్రం యొక్క ప్రభావాన్ని చూపుతాను. ఇంటి వద్ద నా దగ్గర ఒక ప్రాచీన తాళపత్ర గ్రంథం ఉన్నది. అందులో ఒక మంత్రం ఉన్నది. నా తల తీసేశాక తమరు ఆ మంత్రం చదివి ప్రశ్నలు వేసినట్టయితే నా తల వాటికి సమాధానాలు ఇస్తుంది అన్నాడు సుమంతుడు. రాజుకు ఆసక్తి కలిగింది. సుమంతుడి శక్తులలో ఆయనకు అపారమైన నమ్మకం ఉన్నది. ఏది ఆ తాళపత్ర గ్రంథం? తమరు భటుల వెంట నన్ను నా బసకు పంపినట్టయితే ఆ గ్రంథాన్ని వెతికి తెస్తాను అన్నాడు సుమంతుడు. రాజు సమ్మతించాడు. భటులను బయట ఉండమని సుమంతుడు లోపలికి వెళ్ళి ఒక తాళపత్ర గ్రంథం తీసి దాని పత్రాలకు విషం పూశాడు. దాన్ని తీసుకుని అతను రాజు వద్దకు తిరిగి వచ్చి, మహారాజా, నేను చెప్పిన పుస్తకం వెతకటానికి కొంచెం ఆలస్యమైంది, మన్నించాలి. ఇదే ఆ పుస్తకం. తమరు చేతులు కడుగుకొని ఒక్కొక్క పత్రమే ఎంచి 20వ పత్రం తీయండి. అందులో నేను చెప్పిన మంత్రం తమకు కనిపిస్తుంది అన్నాడు. రాజు ఆత్రంగా లేచి చేతులు కడుక్కుని వచ్చి తాళపత్రాలను లెక్కిస్తూ ఒక్కొక్కటే తిప్పసాగాడు. ఆయన 10 పత్రాలు తిప్పేసరికి నరాలు లాగాయి. 20వ పత్రం దాకా వచ్చే లోపల ఆయన విరుచుకు పడిపోయి ప్రాణాలు విడిచాడు. సుమంతుడు రాజుగారి గది నుంచి బయటికి వచ్చి రాజభటులతో, రాజుగారు నిద్రిస్తున్నారు, రేపు ఉదయం వచ్చి వారి దర్శనం చేసుకుంటాను అని ఇంటికి పోయి తన వస్తువులన్నీ మూటగట్టుకుని తెల్లవారేలోగా రాజ్యం పొలిమేర దాటి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కామపాలుడు దుర్మరణానికి కారకులెవరు? నిష్కారణంగా రాజు మనస్సులో అనుమానం ప్రవేశపెట్టిన మంత్ర సుమంతుడు ఇలా చేస్తాడని మంత్రి ముందుగానే చెప్పాడు గనక రాజుకు విషప్రయోగం చేసి చంపిన నేరం సుమంతుడికే చుట్టుకుంటుందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు తన ప్రాణం మీదకు వచ్చిన దాకా రాజును చంపాలన్న దురాలోచన సుమంతుడికి లేదు. అందుచేత అతను నిర్దోషి. మంత్రి కూడా నిర్దోషి అనడానికి సందేహం లేదు. రాజ్యక్షేమం కోరి అతను కామపాలుణ్ణి హెచ్చరించాడు. అలా చెయ్యటం అతని విధి కూడా. కాని రాజు చేజేతులా తన చావును తానే తెచ్చిపెట్టుకున్నాడు. మంత్రి మొదట సలహా ఇచ్చినప్పుడు దాన్ని చెవిన పెట్టలేదు. తరువాతనైనా మంత్రి హెచ్చరికను పాటించలేదు. ఆ హెచ్చరిక ప్రకారం సుమంతుణ్ణి పిలిచి వెంటనే తల తీయించి ఉండవలసింది. కానీ అలా చెయ్యక అతన్ని ఇంటికి వెళ్ళి రానిచ్చాడు. మంత్రి సలహాను అక్షరాలా పాటించి ఉంటే కామపాలుడు ఈ విధంగా దుర్మరణం పాలై ఉండేవాడు కాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి.